Hi, hello, welcome to Anvitha's kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. గోరుచిక్కుడుకాయతో కర్రీ చేస్తున్నాము. దీనికి మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. సో 2 స్పూన్స్ లేదా 25 గ్రామ్స్ వేయించిన పల్లీలు, అలానే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ మీ చాయిస్. దీన్ని కూడా 25 గ్రామ్స్ తీసుకోండి. అలానే 3 నుంచి 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. నేను తీసుకున్న వెల్లుల్లి సైజ్ చాలా చాలా పెద్దగా ఉంది. సో అందుకని నేను 3 తీసుకున్నాను. వెల్లుల్లి ఇష్టపడేవాళ్ళు ఇంకొంచెం 2-3 ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నా పర్లేదు, టేస్ట్ బాగుంటుంది, మీ చాయిస్ అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలానే ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి. ఇది మీరు తినే స్పైసీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అంతేగాని వీడియోలో ఇలానే చెప్పారు కాబట్టి ఇంతే యాడ్ చేద్దామని కాదు. మీరు తినే స్పైసీకి సాల్ట్లు అవన్నీ మీరు తినే చాయిస్ని బట్టి యాడ్ చేసుకోండి. దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాము. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కనివ్వండి. హీట్ ఎక్కిన తర్వాత మనం దీంట్లో ఒక పెద్ద ఆనియన్ని ఫైన్గా చాప్ చేసుకొని దాన్ని జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఆనియన్ని యాడ్ చేస్తున్నాను. ఈ ఆనియన్తో పాటు మనము ఒక పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. ఒక పచ్చిమిర్చిని 2 ముక్కలుగా చేసేసి వేస్తున్నాను. దీన్ని ఏమి ఇట్లా మధ్యలో ఘాట్లాగా పెట్టి ఏం చేయలేదు, జస్ట్ అలా విరగొట్టేసి వేసేసాను అనమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయండి. ఇప్పుడు గోరుచిక్కుడుకాయలని తీసుకొని మనం శుభ్రంగా కడుక్కొని రెడీగా పెట్టుకోవాలి. నేను గోరుచిక్కుడుకాయల్ని పావు కేజీ కాయలు తీసుకున్నానండి. ఎగ్జాక్ట్గా పావు కేజీ కాయలు తీసుకొని దీనికి ఉన్న పీచునంత చక్కగా తీసేసుకొని ఈ మీకు వీడియోలో చూపించిన సైజుతో కట్ చేసుకొని కడిగి రెడీగా పెట్టేశాను అనమాట. నేను చేస్తున్న క్వాంటిటీ పావు కేజీ గోరుచిక్కుడుకాయలతో చేస్తున్నాను. సో దానికి తగ్గట్టుగా నేను మసాలాలు యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టుగా మీరు మసాలాలను పెంచుకోండి అనమాట. చూడండి, కలర్ చక్కగా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి అది కూడా చక్కగా పచ్చివాసన పోయే వరకు జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలి. తక్కువ క్వాంటిటీ కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతుంది. సో ఇది ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనము 2 టొమాటోస్ని యాడ్ చేసుకోవాలి. నేను చిన్న సైజ్ టొమాటోస్ని 2 తీసుకున్నాను, ఎందుకంటే మన క్వాంటిటీని బేస్ చేసుకొని వీటిని కూడా ఒకసారి ఆయిల్లో చక్కగా ఫ్రై చేయాలి. ఇది మొత్తం మగ్గాలి. మనకి ఆనియన్స్ చక్కగా మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు వేసిన టొమాటోస్ కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యి లైట్గా మగ్గిన తర్వాత దీంట్లో మనము కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి, మీ ఇష్టం అది. నేనైతే నా దగ్గర అవైలబుల్గా ఉన్న కరివేపాకుని యాడ్ చేశాను. సో దీని అంతా చక్కగా ఒకసారి కలిపి మిక్సీ పట్టే సారీ ఈ మొత్తాన్ని చక్కగా కలిపేసుకొని ఇప్పుడు నెక్స్ట్ మనము దీంట్లో గోరుచిక్కుడుకాయల్ని యాడ్ చేయాలి. కడిగి రెడీగా పెట్టుకున్నాం కదా, గోరుచిక్కుడుకాయలు కూడా యాడ్ చేసుకొని చక్కగా వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఈ మనము ప్రెషర్ కుక్కర్లో మనం వండుతున్నాం కాబట్టి విజిల్ పెట్టుకోకుండా జస్ట్ లిడ్ మాత్రమే పెడితే ఏమవుతుందంటే ఆవిరికి త్వరగా మగ్గుతుంది అనమాట ముక్కలు అనేవి. దీనికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. దీంట్లో పసుపు, కారం రెండు ఇప్పుడు నేను యాడ్ చేయట్లేదు. పసుపు ఆల్రెడీ నేను ఇందాక మనం చేసిన మసాలాలో యాడ్ చేసేసాము, అలానే కారం కూడా అక్కడ యాడ్ చేసేసాము. సో మనం ఓన్లీ సాల్ట్ మాత్రమే యాడ్ చేసేసి దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకొని చక్కగా ఒక లిడ్ పెట్టుకొని ఒక 5 to 7 మినిట్స్లో మనకి చక్కగా మగ్గిపోతుంది గోరుచిక్కుడుకాయ. మీరు మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఏదైతే గోరుచిక్కుడుకాయల్లో మనకి వాటర్ కంటెంట్ ఉంటుందో ఆ సాల్ట్ యాడ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా బయటకు వచ్చి అదే వాటర్ మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడేం మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేను 7 మినిట్స్లో ఒకసారి మధ్యలో ఒకసారి చెక్ చేశాను. ఇప్పుడు 7 మినిట్స్ కూడా అయిపోయింది, చక్కగా మగ్గిపోయింది. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఇప్పుడు దీనికి యాడ్ చేసుకొని జస్ట్ ఒకసారి కలుపుకోండి. జస్ట్ మొత్తము మిక్చర్ మొత్తానికి చక్కగా పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత మనము వాటర్ని యాడ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఒకసారి అట్లా చక్కగా కలిపేసేసుకోండి. ఇప్పుడు మనము ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు మనం మసాలా కూడా యాడ్ చేసేసాం కదా, అది మొత్తము ముక్కలకి పట్టి మంచిగా గ్రేవీ లాగా రావాలి అంటే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. మీరు చూసుకోండి, కన్సిస్టెన్సీ కనుక మరీ థిక్గా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకొంచెం సేపు ఉడకాల్సినది ఉంది కాబట్టి మనం వాటర్ తక్కువ యాడ్ చేస్తే అది మొత్తము అడుగంటిపోయి గ్రేవీ బాగా దగ్గరకు అయిపోతుంది. సో కొంచెం వాటర్ మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. నాకైతే ఎగ్జాక్ట్ 1 గ్లాస్ సరిపోయింది. ఇప్పుడు మసాలాలు మొత్తం పట్టి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా దీన్ని ఇంకొక 5 to 7 minutes lid పెట్టేసి వదిలేసేయండి. ఎగ్జాక్ట్గా 5 to 7 minutes మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే కుక్కరు చాలా హీట్ మీద ఉంటుంది కదా, మందంగా ఉంటుంది. సో వేడి ఆల్మోస్ట్ ఎక్కువే ఉంటుంది. సో చెక్ చేసుకోండి మధ్యలో. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఒక హాఫ్ స్పూను గరం మసాలాని యాడ్ చేయాలి. మన రెసిపీ ఇది ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ అట్లా కలిపేసి అది ఒకసారి కన్సిస్టెన్సీ, సాల్ట్, స్పైసీ అంతా చెక్ చేసుకోండి. ఏమన్నా కారం చాలలేదు అని అంటే ఇప్పుడైనా యాడ్ చేసుకొని ఇంకొక 1 మినిట్ ఉంచుకోవచ్చు. నాది అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి, సాల్ట్తో సహా. గ్రేవీ కూడా చక్కగా దగ్గర పడిపోయింది. మన రెసిపీ చక్కగా రెడీ అయిపోయింది. మీరు కావాలంటే పైన కొద్దిగా అట్లా కొత్తిమీర చల్లుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video friends. Bye.